హలో అండి, అందరికీ నమస్తే. శ్రావణ అమావాస్య రేపే మనకి ఆగస్టు 23. 5 పరిహారాలు ఏంటి అనేది ఈరోజు వీడియోలో తెలుసుకోబోతున్నాం. చాలా చాలా శక్తివంతమైన పరిహారాలు. గడియల్లో చేసుకునే ఈ పరిహారాలు రాబోయే నెలలకు కూడా మనకి లక్ష్మీ అనుగ్రహం తగ్గిపోకుండా ఉండేలాగా చేసుకోవడమే ఈ పరిహారాల్లోని ఆంతర్యం. బుట్టలు, లేదంటే గాజు బౌల్స్, లేదంటే మట్టి పాత్రలు, ఇవి మూడింటిలో ఏదైనా కూడా మీ దగ్గర ఏది అవైలబుల్గా ఉన్నట్లయితే వాటిని తీసుకోండి. ఇలా ఒక బౌల్ నింపుగా బియ్యం, నార్మల్గా మనం వంట చేస్తాం కదా బియ్యం, సో ఈ బియ్యాన్ని ఒక బౌల్లోకి తీసుకోండి. ఇంకో బౌల్లో మనకి 7 పసుపు కొమ్ములు, అలాగే దీంట్లో 1 రూపీ కాయిన్ కూడా వేసుకోవాలి. ఈరోజు అమావాస్యతో మనకి శ్రావణ మాసం ముగుస్తుంది. నెక్స్ట్ మనకి భాద్రపద మాసం అనేది స్టార్ట్ అవుతుంది. ఈ శ్రావణ మాసం అంతా కూడా ఎన్నో రకాల పూజలు, వ్రతాలు, అలాగే దీపారాధనలు, పరిహారాలు అన్నీ కూడా చేసుకున్నాం కదా చక్కగా. ఇప్పుడు మనకి ఈ రోజుతో శ్రావణ మాసం ముగిసిపోతుంది. మొట్టమొదటిగా చేయాల్సింది అమావాస్య అంటేనే ఎప్పుడు కూడా పితృదేవతల ఆరాధన, పితృదేవతల తర్పణాలు వదలాలి. ఖచ్చితంగా తండ్రి లేకుండా ఉన్న వాళ్ళందరూ కూడా తర్పణాలు వదలండి. మార్నింగ్ టైంలో మీరు నిత్య పూజ చేసుకోవాలంటే కూడా చేసుకోవచ్చు. సూర్యోదయానికి పూర్వం కానీ లేదంటే ఉదయం కూడా ఫస్ట్ పూజ చేసుకొని నిత్య పూజలు, నిత్య ఆరాధన ఉండే వాళ్ళందరూ కూడా. కాకపోతే మనం గంట కొట్టకూడదు, ఇంటి ముందు ముగ్గు వేయకూడదు. ఇవి రెండు చేయకుండా మీరు నిత్యంగా ఎలా పూజ చేస్తారో సింపుల్గా అలా చేసుకోవచ్చు. సో తర్వాత నార్మల్గా పితృదేవతలకు తర్పణాలు వదలాలి. సో ఎవరైతే తండ్రి లేకుండా ఉన్న పుత్రులందరూ కూడా తప్పనిసరిగా తర్పణాలు వదలాలి. ఒక స్పూన్ బియ్యం, ఒక స్పూన్ మంచి నువ్వులు చేతిలోకి తీసుకోవాలి. ఇంటి బయట ముందుగానే సిద్ధం చేసుకొని ఒక గ్లాసులో వాటర్ తీసుకోండి, ఒక స్పూన్ వేసుకోండి. ఎన్నో రకాల పూజలు, వ్రతాలు అన్ని చేసి లక్ష్మీ అనుగ్రహాన్ని పొందుతాం. ఎప్పుడైతే పితృదేవతలను మర్చిపోతామో అప్పుడు ఆ లక్ష్మి మనకి అందదు. సో అంతటి శక్తి ఉంది కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా తండ్రి లేని వాళ్ళందరూ కూడా తర్పణాలు వదలాలి, నైవేద్యాలు పెట్టాలి. వాళ్ళకి పూజ అనేది ప్రధానంగా. అందులోనూ ఇప్పుడు మనకి దక్షిణాయనం అంటేనే పితృదేవతలకు ప్రీతికరమైన రోజులు కాబట్టి ఈ దక్షిణాయనంలో తప్పనిసరిగా పితృదేవతల్ని పూజించాలి. ఓకేనా? ఆ స్పూను నువ్వులు బియ్యం చేతిలోకి ఉంచుకొని ఇక్కడ మనకి బొటన వేలికి చూపుడు వేలికి మధ్య భాగం ఉంటుంది కదా, ఇక్కడ మనం ఒక స్పూన్ నీళ్ళు పోయడం, ఓం పితృభ్యో నమః, ఓం పితృభ్యో నమః అంటూ 3 సార్లు అలా ప్లేట్లోకి వదిలేయాలి. తర్వాత దాన్ని పక్కన ఎవరు తొక్కని చోట్లలో పోసేయాలి, లేదంటే చెట్ల దగ్గర పోసేసి తర్వాత కడుక్కొనేసి కాళ్ళు చేతులు కడుక్కొని ఇంట్లోకి వచ్చేయడం. ఇంతే, వెరీ వెరీ సింపుల్. అలాగే ఈ మాత్రం చేసుకుని మీరు ఇంట్లో ఏది భోజనం చేసుకున్నారో మార్నింగ్ టైంలో దాన్ని ఎంగిలి పడకముందే దాన్ని కొంచెం తీసి పితృదేవతలకు నైవేద్యంగా పెట్టి అక్కడ ఒక దీపారాధన చేసేస్తే ఇంతవరకు చేసుకున్నా చాలు, అమోఘమైన పితృదేవతల అనుగ్రహం అనేది కలిగి తీరుతుంది, అందులో సందేహమే లేదు. ఓకేనా? సో ఇది మనం మొట్టమొదటిగా అమావాస్య అంటేనే చేసుకోవాల్సిన ప్రధానమైన పరిహారం అని కూడా అనుకోండి.
తర్వాత నెక్స్ట్ అన్నదానం. మధ్యాహ్నం భోజనం సమయంలో మీరు తినే భోజనంలో కొద్ది, అందులోనూ ఈ శ్రావణ మాసంలో బోలెడన్ని వ్రతాలు పరిహారాలు చేసుకో ఉంటాం కాబట్టి మనకి ఏవైనా కూడా అవి ఫలించాలి అంటే మనం ఆ రోజున అన్నదానం కానీ ఏదైనా దానం అనేది తప్పనిసరిగా చేస్తే మంచిది, చాలా మంచిది. అంటే మనం చేసుకునే పూజలకన్నీ కూడా ఇంకాస్త దానికి ఒక పరిహారం లాగా పనిచేస్తుంది కాబట్టి ఎవరికైనా కనీసం ఒక్కరికైనా, అది కూడా వృద్ధులకి, పెద్దగా ఉన్న వాళ్ళకి, అనాథాశ్రమాలకి అలాంటి చోట మీరు భోజనాలు ఇచ్చినట్లయితే వంశాభివృద్ధికి, మీ పుత్ర సంతానానికి చాలా చాలా శుభకరం. ఇక మూడవ పరిహారం అతి శక్తివంతమైనది. ఈ శ్రావణ మాసం అంతా కూడా చేసిన పూజల లక్ష్మీ కటాక్షం మనల్ని వదిలి వెళ్ళిపోకుండా స్థిరంగా మన ఇంట్లో ఉండడానికి చేసుకునే అద్భుతమైన పరిహారం. బియ్యం, ఇంకోటి పసుపు కొమ్ములు. సో ఒక 2 గాజు బౌళ్ళు తీసుకోండి, లేదంటే 2 మట్టి బౌళ్ళు తీసుకోండి, లేదా మీ దగ్గర ఒకటి గాజుది ఉంది, ఒకటి మట్టిది ఉంది, సో అలాంటివి కూడా తీసుకోవచ్చు. వీటిలో వచ్చి మనకి మట్టివి కానీ గాజువు కానీ, లేదంటే వెదురు బుట్టలు ఉంటాయి కదా, అలాంటి బుట్టలు కానీ మీకు ఏది సౌకర్యంగా ఉంటే వాటిని తీసుకోండి. ఒక బౌల్లో బియ్యం నింపుకోండి, ఇంకో బౌల్లో పసుపు కొమ్ములు, అలాగే 1 రూపీ కాయిన్ కనిపిస్తుంది కదా, పసుపు కొమ్ములు 7, ఒక 1 రూపీ కాయిన్ ఉంచుకోండి. సో మనం ఇంటి బయటికి వెళ్ళిపోవాలి. ఇవి రెండు తీసుకొని ఇంటి లోపలికి చూస్తాం కదా, అప్పుడు మనకి కుడివైపు ఏ భాగం వస్తుందో ఆ భాగంలో ఈ బియ్యాన్ని ఉంచండి. కింద ఒక ఆకు కానీ, మనీ ప్లాంట్ ఆకు కానీ, లేదా ఒక ప్లేట్ కానీ అలాంటివి ఉంచండి. ఇంకోవైపు ఇది మనం లక్ష్మీ స్థిరత్వానికి చేసేది. ఇది అంటే మనకి నెగిటివ్ పరిహారం ఏం కాదు, లక్ష్మీ స్థిరత్వానికి చేసేది. అందులోని శ్రావణ అమావాస్య స్పెషల్ పరిహారం ఇది. సో ఇక కుడివైపు ఇది ఉంచండి, ఎడమ వైపు ఇది ఉంచండి. సో 2 బౌల్స్ కూడా గడప దగ్గరే ఉంచాలి. సో ఇది అలాగే ఉంచుతాం. దీంట్లో కాయిన్ వేస్తాం. పసుపు కొమ్ములు నెగిటివ్ని తోసేస్తుంది. అంటే మన లక్ష్మి ఇక్కడ 1 రూపీ కాయిన్ వేసాం కదా, ఇందులోని ఆంతర్యం ఏంటి అంటే 1 రూపీ అనేది మన సంపాదన ఎప్పుడు కూడా 1 రూపీతోనే స్టార్ట్ అవుతుంది కాబట్టి ఇక్కడ 1 రూపీ వేస్తాం. సో ఇక్కడ మన సంపాదనకి ఉన్న నెగిటివ్ పోవాలి. మనం సంపాదించిన సంపాదన మన దగ్గరే స్థిరంగా ఉండాలి, ఎక్కువ ఖర్చు కాకూడదు అనేది ఇందులోని మీనింగ్. దీనిపైన ఏం చెయ్యాలంటే కొద్దిగా పసుపు, కొద్దిగా కుంకుమ, అలాగే కొద్దిగా అక్షతలు వేసి, సో ఇది మనకి రేపు చేసుకోవాల్సిన పరిహారం కాబట్టి మీకు చెప్తున్నాను, లేదంటే ఇక్కడ దీపం వెలిగిస్తే మనం ఈ రోజే చేసిన లెక్క వస్తుంది కదా, సో అలా అన్నమాట. ఇక్కడ వేసి మట్టి దీపం కానీ, లేదంటే మీ దగ్గర ఏదైనా నార్మల్ ప్రముదులు ఉంటాయి కదా, అలాంటి ప్రముదుల్లో కానీ, లేదా మీరు బియ్యం పిండి కానీ గోధుమ పిండి కానీ అలాంటివి కూడా వాడచ్చు. మీ దగ్గర అలాంటి ప్రముదులు లేదు అన్నప్పుడు ఈ బియ్యం పైన ఉంచి దీపం వెలిగించాలి. ఓకేనా? సో మనం ఉప్పు పైన దీపం వెలిగిస్తాం కదా, అది నెగిటివ్ ఎనర్జీ పోవడానికి. బియ్యం అనేది లక్ష్మీకి ప్రతీక. సో బియ్యం లక్ష్మీకి ప్రతీక కాబట్టి మనం ఇక్కడ ఆదాయం పెరగడానికి, లక్ష్మీ మన ఇంట్లోకి రావడానికి బియ్యం పైన దీపాన్ని వెలిగిస్తాం. ఇది చాలా చాలా ప్రత్యేకమైనది. స్పెషల్గా శ్రావణ అమావాస్యకు వెలిగించే దీపారాధన. కల్లాపు ఎలా చల్లుతామో గడపల పైన ఇంటి బయట అంతా పసుపు నీళ్లు చల్లి అక్కడ చక్కగా లక్ష్మీ ఆహ్వానానికి దీపం వెలిగిస్తున్నాం కాబట్టి అక్కడ ముగ్గు వేసి తర్వాత మనం ఈ ప్రాసెస్ అనేది చేసుకోవాలి సాయంత్రం వేళలో. ఓకేనా? చాలా చాలా శుభకరమైనది. లక్ష్మీ అనుగ్రహం పరిపూర్ణంగా మా ఇంట్లో ఎప్పుడూ ఉండాలి, ధనం పొదుపుగా ఖర్చు కావాలి అని కోరుకునే ప్రతి ఒక్క ఇల్లాలు కూడా ఈ పరిహారాన్ని చేసుకోండి. ఇంక ఇంట్లో నార్మల్గా మీరు ఏ ఏ పూజలు చేసుకుంటారో జస్ట్ దీపారాధన చేసుకున్నా కూడా చాలు. దీపం వెలిగించేసిన తర్వాత చక్కగా కూర్చోండి. అక్కడ ఒక పీట కానీ ఒక క్లాత్ కానీ మీ కిందకు వేసుకొని కూర్చొని ఇక్కడ మీరు మంత్రం జపం అనేది చెయ్యాలి. ఆ మంత్ర జపం ఎన్నిసార్లు చెయ్యాలి? 27 సార్లు చెయ్యాలి. ఓకేనా? ఎలాంటి నక్షత్ర దోషాలున్నా గ్రహ దోషాలున్నా అన్నీ కూడా తొలగిపోతాయి. ఎందుకంటే అమావాస్యతో కలిసి ఉన్నది కాబట్టి, అందులోనూ శ్రావణ అమావాస్య కాబట్టి. ఓం హ్రీం శ్రీం లక్ష్మీభ్యో నమః. సో మనం మహాలక్ష్మి నమః అంటాం కదా, అది కాదు ఈరోజు. ఓం హ్రీం శ్రీం లక్ష్మీభ్యో నమః అనే మంత్రాన్ని 27 సార్లు జపం చేసుకోండి. సో ఆ తర్వాత మనం ఇంట్లోపలికి రావాలి. సో శ్రావణ మాసానికి స్పెషల్గా పూజలు, వ్రతాలు, ఉపవాసాలు అందరూ చేసుకున్న ప్రతి ఇల్లాలు కూడా మర్చిపోకుండా ఈ పరిహారాన్ని చేసుకోండి. ఎవరెవరికి లక్ష్మీ అనుగ్రహం కలగాలి అని కోరుకుంటున్నారో వాళ్ళందరూ. ఓకేనా? సో ఇదండి ఈరోజు వీడియో, వెరీ వెరీ సింపుల్. తర్వాత వీటిని ఏం చెయ్యాలి అని డౌట్ వస్తుంది కదా, సో తర్వాత ఇది చెప్పేస్తాను. తర్వాత మనకి మార్నింగ్ టైంలో మీరు మట్టి దీపం పెట్టింటే కడిగేసి భద్రపరచుకోండి, లేదంటే ఈ దీపం పెట్టింటే, పిండి దీపం పెట్టింటే దాన్ని తీసి వేరుగా ఉంచుకొని ఈ బియ్యంలో కొద్ది మనకి పై భాగంలో ఉన్న బియ్యాన్ని అంతా తీసి పక్షులకి, లేదు మాకు అవి సౌకర్యం లేదు అనుకున్నప్పుడు ఒక హాఫ్ వరకు బియ్యం తీసేసి దీనిపైన మీరు పిండి ప్రమిదే పెట్టుకోండి. అంటే మనం సంపాదించుకున్న లక్ష్మీ అనుగ్రహంలో కొంచెం దానం చేస్తున్నాము అనేది ఇక్కడ ప్రధానం. ఓకేనా? తర్వాత ఇంకొంచెం బియ్యాన్ని తీసుకువెళ్ళి మీ పూజా మందిరంలో ఉంచుకోండి, లేదంటే మీరు ఎప్పటికీ స్థిరంగా ఉండేలాగా ఇంట్లో భద్రపరచుకోండి. ఇది మనం నైట్ అంతా అక్కడే ఉండిపోవాలి. ఇది రేపు సాయంత్రం వెలిగిస్తాం కదా, రేపు నైట్ కంప్లీట్గా అక్కడే ఉండిపోవాలి. నెక్స్ట్ డే మార్నింగ్ మనం స్నానం చేసి తర్వాత వీటిని తీసుకోవాలి, అలా అన్నమాట. ఇంకా ఈ కాయిన్ తీసి ఇంటి యజమాని పాకెట్లో ఉంచుకోవచ్చు. ఎవరైతే లో ఉన్న 7 పసుపు కొమ్ములు కూడా మనం భూమిలో పాతి పెట్టేయాలి, లేదంటే పారే నదిలో మీకు వాటర్ బావిలు, చెరువులు ఇలాంటివి సౌకర్యంగా ఉన్నట్లయితే ఆ వాటర్లో వేసేయవచ్చు. ఇవి చేసే ముందు ఇంటి ముందు కల్లాపు చల్లి ముగ్గులు పెట్టాలి. సో ఇదండి ఈరోజు వీడియో. మీ అందరికీ క్లియర్గా అర్థమైందని అనుకుంటున్నాను.
వాచింగ్ ఫ్రెండ్స్, మీలో ఎవరికైనా ఎలాంటి కెమికల్స్ లేని ఆర్గానిక్ బ్యూటీ ప్రోడక్ట్స్ కావాలనుకునే వాళ్ళు పక్కనే ఉన్న నెంబర్కి మెసేజ్ పెట్టండి.